ఇల్లంతా అయిపోయాక
తీసి ఇంకో స్నాప్ తీసుకో.
మన దాంట్లో
ఇంకో స్నాప్ తీసుకో.
ఓకేనా? కొద్దిగా వెనక్కి జరగండి. అవుతుందా? ఓకే.
ఇటు చూడాలి.
ఫోటో కూడా.
ఒకసారి ఇటు కూడా చూడండి.
ఒకటి చాలు, అన్ని ఫోటోలు ఎందుకు మళ్ళీ?
అన్న చూడండి, అన్నగారు వచ్చారు.
మొత్తం అందరు కనిపించేలా తీద్దాం.
పై ఫ్రేమ్ కావాలి మనకి. కింద కాలు.
హలో మాయా, ఎక్కడున్నా?
స్టార్ట్ చేయండి మేడం.
తాళ మీద.
ఈయన సిర్రా బాలాజీ గారు మన ఆచాన్ టీడీపీ ఇప్పుడు ప్రజెంట్ టీడీపీ మన అంతకుముందు MRPS senior leader.
గట్టిగా పోరాడారు.
మిగతాది తాళ మీద
అనుకోండి పక్క
వచ్చేస్తాను.
తిప్పండి.
ఆన్
ఇది ప్రెస్ చేయండి.
స్టార్ట్ వెళ్తుందేమో కదా,
సార్ తిప్పండి తిప్పండి తిప్పండి.
జంప్ చేయదా?
కొంచెం గట్టిగా స్టాండ్ ఉంది.
నూట చేయను.
స్టాండ్ తీయాలి.
స్టాండ్ చేస్తే
ఏయ్ వెనకొచ్చు. ఏయ్ అను అను అమ్మ వెనక్కి. ఏయ్
స్టాండ్ చేసిన స్టార్ట్ అవుతుంది.
అని కావుతావో వెనక.
సో ఇదంతే ఇక రన్.
పార్ట్ అయిపోయింది.
పర్లేదు,
వీడియో తీసుకోండి.
బుల్లెట్ రాజు.
ఎవరు?
మదర్ ఏం ముందే చెప్పమ్మా కదా.
సరే బాబు.
మా నాన్నగారు కూడా
సో అందరూ హోల్ ఫ్యామిలీ కలిపా? ఓన్లీ వైఫ్ ఇక్కడ ఉంటారు.
ఆవిడ కూడా మొన్న ఈ మధ్యన ఇక్కడ.
బాగున్నాయా వంటలన్నీ? తిన్నారా?
ఇది రాధమ్మ ఆవిడ మా పెద్ద చెల్లి రాజేశ్వరి.
అందరూ సేమ్ ఉన్నారు ఫేస్లు, హైట్.
అది
సో ఈమె హీరోయిన్ ఇక్కడ.
క్లోజ్ కదండి. హీరో.
ఒక పాపేనా?
వేసిపోదాం.
నమస్తే బ్రదర్.
నా బ్రో.
కారుమూరి జీవరత్నం గారు మా మామయ్య గారు. నేను కూడా MRPS స్థాపించిన ముందు నుంచి ఉందండి ఇది MRPS. కలిసి పనిచేసి అలసిపోయి
మాకు ఝాన్సీ బాగా తెలుసు, అందుకు వచ్చాం. దేవుడి కొరకు వచ్చాం.
మరి ఎప్పుడు వస్తారండి మరి గల్ఫ్కి?
వస్తాం వస్తాం, వీళ్ళందరినీ తీసుకొని వస్తాం.
పేరనమ్మా, సంచార జాతుల మాజీ కార్పొరేషన్ చైర్మన్ అమ్మా.
సంచార
మోస్ట్ బ్యాక్వర్డ్ కార్పొరేషన్ చైర్మన్ చేశానమ్మా గతంలో.
ఎంబీసీ.
లేదా ఇప్పుడు మిమ్మల్ని గతంలో కలిసాను చైర్మన్.
ఒకసారి బ్రో.
ఇటు చూడు.
ప్రేమ్ ప్రేమ్ పట్టుకో బుక్ అయ్యింది.
ఇటు చూడండి అన్న.
ఒక 5 నిమిషాలు గ్యాప్ ఇచ్చి.
ఇటు చూడండి అన్న. అన్న ఇటు చూడండి.
అందరికీ నమస్కారం. ఈరోజు భీమవరం నియోజకవర్గంలో ఉన్న వెంప గ్రామం సంబంధించిన ఇక్కడ NRI సెట్టెం వరప్రసాద్ అండ్ సెట్టెం ఝాన్సీ వాళ్ళ ముగ్గురు పిల్లలు కూడా ఈరోజు మరి ఎంతో సంతోషంగా మరి డబుల్ స్టేర్తో ఒక MRPS కుటుంబం, ఎస్సీ కుటుంబం ఈ విధంగా కట్టుకోవడానికి చాలా సంతోషంగా ఉంది. అందుకే మరి మేమందరం కూడా వచ్చి వీళ్ళని అభినందించడానికి వచ్చాను. ఎందుకంటే అట్లడుగు జనాలు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ భావజాలంతో ఈరోజు మరి అందరూ కూడా ఎస్సీలంటే సేవకులు కాదు, మరి అందరూ కూడా రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా ఎదగాలని అంబేద్కర్ గారు రాజ్యాంగంలో రచించాడు. రాజ్యాంగంలో మనకి రాజ్యాంగ ఫలాలు ఇచ్చారు. అదేవిధంగా వీళ్ళు ఆ ఫలాలు అందుకొని మరి కువైట్ వెళ్ళి మరి అక్కడ నుంచి కనీసం నెలకి 10 నుంచి 50 వేలు రూపాయలు కూడా ఇక్కడ ఉన్న స్టూడెంట్స్కి అయితేనేంటి స్వచ్ఛంద సంస్థలుగా వీళ్ళు ఉద్భవించి మరి వాళ్ళకి కావాల్సిన కొంతమంది ఇళ్ళు కట్టారని చెప్తున్నారు. కొంతమంది ఓల్డ్ ఏజ్ పీపుల్కి వాళ్ళకి పెన్షన్స్ గవర్నమెంట్ ఇస్తున్నా కానీ వాళ్ళకి ఏమైనా హెల్త్గా మెడికల్ చెకప్స్ కానీ ఏదైనా ఉంటే అవి కూడా చేస్తున్నారు. కనుక ఇంత మంచి కార్యక్రమం ఇచ్చిన NRI వరప్రసాద్ కువైట్ నుంచి వచ్చి మరి ఈరోజు ఎక్కడో ఉండకుండా మరి నేను పుట్టిన దేశానికి, మరి రాష్ట్రానికి, మన గ్రామానికి మనం ఏం చేయగలము? ఎందుకంటే మనం ఎంతో ఎదుగుతాం, ఇక్కడున్న అవకాశాలు అందిపుచ్చుకొని అబ్రాడ్ వెళ్తాం. వెళ్ళినా కానీ మరి మనందరం కూడా భూమి ఎంత గుండ్రంగా ఉంటుందో మళ్ళీ తిరిగి రావాల్సింది మన స్వస్థలానికే. కనుక వాళ్ళు గుర్తుపెట్టుకొని మరి ఒక ఇల్లు కట్టుకొని ఇక్కడ సేవలు అందించడం అనేది నిజంగా I really appreciate them. And కాకపోతే ఈరోజు మరి వీళ్ళలాగా అందరూ ఎస్సీస్ కూడా ఎదగాలి. ఎందుకంటే చాలామంది ఎదిగిన వాళ్ళే అట్లా పైకి వెళ్తారు, కానీ చాలామంది కూడా అవకాశాలు అందక అందిపుచ్చుకోవడం తెలియక మరి ఎస్సీ లోన్స్ కానీ రుణాలు కానీ మరి సబ్సిడీ ఎలా తీసుకోవాలో తెలియక చాలామంది కూడా ముందుకు రావట్లేదు. పడి ఒక పోరాట పటిమతో ఈ యొక్క 20 ఇయర్స్ నుంచి కష్టపడ్డందుకు గాను ఈరోజు మరి వర్గీకరణ సాధించుకున్న మా మాదిగ సోదరులందరికీ, MRPS బ్రాండ్కి మీ అందరు కూడా మరొకసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ మీకు అందరికీ ఒకసారి అగైన్ congratulation.
NRI MRPS టీంకి NRI MRPS ప్రత్యేక ధన్యవాదాలు. NRI MRPS team తరఫున మేడం గారిని విచ్చేయమని చెప్పి కోరడం జరిగింది. ఈరోజు పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం నియోజకవర్గం వెంప గ్రామానికి ఎంతో దూరం నుంచి మా మీద అభిమానంతో ఇంత దూరం రావడం జరిగింది. వచ్చినటువంటి మేడం గారికి మా NRI MRPS తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు, అలాగే మా కుటుంబం తరఫున కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా మన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు ఎస్సీ వర్గీకరణ సాధనలో ఎంతో కష్టపడి పనిచేసిన మా టీం NRI టీంకి కూడా ప్రత్యేక కృతజ్ఞతలు. ప్రతి ఒక్కరికి కూడా మరొకసారి తెలియజేసేది ఏంటంటే, ఎప్పుడు కూడా జాతి ప్రయోజనాల కోసం అంతా కట్టుబడి ఉంటామని అన్నగారి ఆదేశాల మేరకు కృష్ణమాదిగ గారి పిలుపు మేరకు పనిచేయడానికి సంసిద్ధంగా ఉన్నామని మీడియా ముఖంగా ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది.